హలో అండి, hi, welcome to my channel. So free షిప్పింగ్తో మీకు ఇస్తున్నానండి. రెండు బ్లౌజెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనమాట. మీకు షిప్పింగే లేదు ఎక్కడికైనా కానీ. ఇక్కత్ బ్లౌజెస్ మస్తు డిమాండ్ ఉంది, ఫుల్ స్టాక్ ఉందండి. మీరు తీసుకోవాలి అనుకుంటే six fifty plus hundred rupees shipping అయితే ఇంతకు ముందు ఉంది. బట్ ఇప్పుడైతే షిప్పింగ్ ఏం లేకుండా రెండు తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఏం లేదండి, ఒకటి తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఉంటుంది. ఇక్కత్ బ్లౌజెస్ వచ్చేసి మీకు ఏ శారీ మీదకైనా కానీ చాలా చాలా బాగుంటాయండి. ఒకవేళ మీకు కావాలి అనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ మీద నేను నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టేసి వాట్సాప్ చేసేయండి. బట్ క్లాత్ అయినా అసలు డిజైన్ అయినా అన్నీ కూడా చాలా బాగున్నాయి. నా దగ్గర ఇక్కత్ అనే కాదండి, ఇంకా నా దగ్గర పెయింట్ బ్లౌజెస్ ఉన్నాయి, పెయింట్ హ్యాండ్ పెయింట్ బ్లౌజెస్ ఉన్నాయి. ఇక్కడ నేను వేసుకున్నాను చూసారా, జస్ట్ లైక్ ఎలా ఉంటుందంటే మహారాణి లాగా ఉంటుందండి బ్లౌజ్ అయితే చూడటానికి. నేను వేసుకున్న చూపిస్తాను. బ్యాక్ సైడ్ అమ్మాయి బొమ్మ ఉంది చూసారా. సో వీటిలో మీకు ఇంకేమన్నా డిజైన్స్ కావాలి అనుకుంటే వీటిలో ఇంకా చాలా డిజైన్స్, చాలా హెవీ డిజైన్స్ ఉన్నాయండి. అవి వాట్సాప్ చేయండి.
హలో ఫ్రెండ్స్, చీర ఎలాంటిది కట్టుకున్నా ఒక మంచి బ్లౌజ్ వేసుకుంటే ఆ చీరకున్న అందమే వేరుంటుందండి.
సో నేను ఇక్కడ వేసుకొని చూపిస్తున్నాను చూడండి. అమ్మాయి బొమ్మ ఇందాక నేను చూపించాను కదా, ఎంత బాగున్నాయంటే ఆ పెయింట్ వేయడానికి బ్లౌజ్ మీద టూ డేస్ పడుతుందండి వాళ్ళకి.
మహారాణిలాగా ఉంటారనమాట. ఆ లుక్ అనేది చాలా చాలా బాగుంటుంది.
చాలా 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 అఫీషియల్ లుక్ ఉంటుందన్నమాట.
సో మీరు కూడా నాలానే అనుకుంటున్నారా? సో అలాగైతే ఇంకెందుకు ఆలస్యం, ఇక్కడ నేను మంచి మంచి బ్లౌజెస్ అన్నీ కూడా బిజినెస్ అంటే నాది బ్లౌజెస్ బిజినెస్ అండ్ క్లాతింగ్ బిజినెస్.
ఎవరైనా వేసుకోవచ్చు, చిన్నోళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వేసుకోవచ్చు అండి. ప్రైజెస్ అయితే ఇవే ఉంటాయి. అంటే ఈ ఈ డిజైన్స్ ఎక్కడ దొరకవండి మనకి.
మీరు ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ బ్లౌజెస్ ఇవన్నీ, సో ఇక్కడ నేను స్క్రీన్ మీద నెంబర్ పెట్టాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి.
సో ఇవి నేను ఎంతో కష్టపడి కోల్కత్తా నుంచి అయితే తెప్పించాను.
స్క్రీన్ మీద ప్రైస్ కూడా ఉంటుంది.
మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే సరిపోతుంది.
సో అన్నీ కూడా మంచి మంచి క్వాలిటీ బ్లౌజెస్ అండి. ఫుల్ స్టిచెడ్ రెడీమేడ్ బ్లౌజెస్ అనమాట.
డిజైన్స్ అన్నీ ఇది వచ్చేసి వర్క్, ఇక్కడ నేను ఫస్ట్ చూపిస్తున్నది వచ్చేసి హ్యాండ్ పెయింట్ అండి.
సూపర్ వర్క్ బ్లౌజెస్ ఉంటాయి, పెయింట్ బ్లౌజెస్ ఉంటాయి, హ్యాండ్ పెయింట్. ఈ పెయింట్ వేయడానికి టూ డేస్ పడుతుందండి.
బాగుంటుంది. ఈ పెయింట్స్ కానీ ఇదంతా కూడా పోదన్నమాట.
మీరు ఎంత రుద్దినా కానీ ఆ పెయింట్ పోదనమాట.
మీరు మిషన్లో వేసి బరాబరా రుద్దినా కూడా పోదండి.
సో ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్. సో మీలో ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే షూర్గా నాకు ఒకసారి వాట్సాప్కి పింగ్ చేసేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి.
ఇంక ఇక్కడ వచ్చేసి చూపిస్తున్న ఇవి వచ్చేసి వర్క్ అండి, హ్యాండ్ వర్క్. ఇది కూడా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి fifteen hundred and fifty rupees.
మీకు అసలు ఏం బ్లౌజ్ కావాలి ఏంటి అదంతా నాకు ఒకసారి స్క్రీన్ షాట్ పెట్టండి.
అంటే డిజైన్స్ అన్నీ యూనిక్ డిజైన్స్ అండి, అన్నీ కూడా సూపర్ సూపర్ ఉంటాయి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా వ్లాగ్లోకి వెళ్దాం. సో హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు గైస్, అందరూ బాగున్నారా? సో మస్లిన్ క్లాత్లో ఒక మంచి బ్రాండెడ్ డ్రెస్ అండి, ఆలియా కట్. ప్రైస్ వచ్చేసి only just eleven hundred and ninety nine రూపీస్కి ఈ డ్రెస్ మీకు అవైలబుల్ ఉంది. చున్నీ కూడా చాలా పెద్ద చున్నీ, మస్లిన్ క్లాత్. మీ అందరికీ ఈ క్లాత్ గురించి తెలిసే ఉంటుందండి. మెత్తగా ఉంటుంది, ఫుల్ షైనింగ్ ఉంటుంది. ఇది జస్ట్ మనకి మంచి బ్రాండెడ్ క్లాత్లోనే వస్తూ ఉంటుందండి, నార్మల్గా రాదు. నార్మల్గా వచ్చేసి రయాన్ వస్తుంది చాలా వరకు. సో మస్లిన్ వచ్చింది అంటే ఒక seven hundred and eight hundred and డ్రెస్కి మాత్రమే వస్తుందన్నమాట. సో ప్రజెంట్ ఆలియా కట్లో నా దగ్గర ఉన్న డ్రెస్ అనమాట ఇది, చాలా బాగుంది. L X L M double X L sizes అయితే అవైలబుల్ ఉంటాయి. ఇఫ్ మీకు ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే వాట్సాప్ చేసేయండి. షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. నేను ఇక్కడ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, ఆ నెంబర్కి మీరు చేసేయచ్చు. సో ఈరోజు Vlog ఉంటుంది, Vlog చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా.
నాకు ఎక్కువ ఈసారి తీసుకొచ్చిన బట్టల్లో వైట్ పింక్ కాంబినేషన్ చాలా తీసుకొచ్చానండి. చాలా బాగున్నాయి కూడాను. ఇక్కడ నేను మీకు షేర్ చేస్తున్నాను చూడండి డ్రెస్ ఒకసారి. అంటే ఈ డ్రెస్కి త్రీ పీస్ సెట్ అండి, ప్యాంటు చున్నీ అలానే టాప్ ఈ మూడు కూడా వచ్చేస్తుంది. ఈ మధ్య ఆలియా కట్ ఇవన్నీ కూడా మస్తు ట్రెండింగ్ కదా. టాప్ కూడా చూసారంటే షిగోరి డిజైన్ వచ్చేస్తుంది. చాలా చాలా బాగుందండి. మీరు ఎక్కడికైనా వేసుకెళ్ళడానికి సూపర్ ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి, ఓకేనా? Eleven ninety nine. So చాలామంది పిల్లల్ని అడుగుతున్నారు, పిల్లల్ని చూపించండి అని చెప్పి. ఇదిగోండి పిల్లలు. గగన్ వచ్చేసి స్కూల్కి రెడీ అయ్యాడు. ఈరోజు వీడికి ఒక్కొక్కసారి రైసే పెట్టేస్తానండి. ఎగ్ మాత్రం మార్నింగ్ టైంలో కంపల్సరీగా ఉంటుంది. ఒక్కొక్కసారి వచ్చేసి నార్మల్గా టిఫిన్ ఇడ్లీ కానీ దోశ కానీ చపాతీ పూరి ఇలాంటివి చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి టైం కుదరదు చూసారా, సో అలాంటప్పుడు మాత్రం ఇవి చేస్తూ ఉంటాను. ఈ బుజ్జిది వచ్చేసి ఎగ్ తింటుంది ఇష్టంగా, రైస్ కంటే ఎగ్ మంచిగా తింటుందండి. ఎగ్ అంటే దానికి బాగా ఇష్టము. ఇద్దరికి క్రా ఇద్దరికి కటింగ్స్ అయిపోయాయి నిన్ననే. ఇంకా గగన్కి ఏంటి అంటే ఊరికూరికనే పెరుగుతూ ఉంటుందండి. ఇంక యోమికాకి కూడా బేబీ కటింగ్ అట్లా చేయించాను. ఇంక ఇక్కడ గగన్ గాడు ఫుల్ అల్లరండి, పొద్దున్నే లెగవడానికి బాగా ఇబ్బంది పడుతూ ఉంటాడు. అందుకే నైట్ పెందలాడి పడుకోబెడతా. అందరూ నన్ను అడుగుతున్నారు కామెంట్స్, నా వాట్సాప్లో అడుగుతున్నారనమాట, ఏమండి ఇన్స్టాలో కూడా మెసేజ్లు, ఎందుకు మీరు వీడియో పెట్టలేదు నిన్న అది ఇది అని చెప్పి చాలామంది అడిగారండి నన్ను. సో ఒక్కొక్కసారి ఏంటి అంటే మనసు అస్సలు బాగుండదండి. అంటే ఎంత హ్యాపీగా ఉండడానికి ట్రై చేసినా కానీ అస్సలు బాగుండదన్నమాట. చెప్తాను మీకు ఆ విషయం. ఇంక ఇక్కడ గగని నాన్న నానున్నాడు కాబట్టి ఇప్పుడు నాన్న తీసుకెళ్తున్నాడు స్కూల్కి. నాన్న వచ్చిన దగ్గర నుంచి నాన్న నాన్న బాగా వదిలిపెడతాడండి, తీసుకురావడం తీసుకెళ్ళడం. ఆటో అతను ఏంటి అంటే పాపం కొంచెం వాళ్ళ ఇంట్లో ఏదో ఇబ్బందులు ఉండి పిల్లల్ని స్కూల్కి పంపించడానికి అవ్వట్లేదంటే ఇంక అందుకే ఆటో అతను అయితే రావట్లేదు. ఇంకా నాన్నే తీసుకెళ్తున్నాడు. మధ్యాహ్నం వచ్చేటప్పుడు కూడా నానే అండి. నాన్న చాలా ఓపికగా తీసుకెళ్ళి తీసుకొని వస్తాడు. అది కాక వచ్చేసి క్రమశిక్షణ చాలా ఎక్కువ అండి. పెద్దగా అరవకూడదు, ఇల్లంతా పాడు చేయకూడదు, రెండు దెబ్బలు వేస్తాడనమాట. ఏమన్నా ఇది చేశారు అంటే గట్టిగా అరిస్తే చాలు గమ్ముగా అయిపోతారు. నాన్న ఏదన్నా గట్టిగా అరిస్తే చాలు గమ్ముగా అయిపోతుంది అనమాట యోమిక కూడా. ఇక్కడ చూడండి కూర్చొని చెక్క తింటుంది. అమ్మ మొన్న చేసి పంపించింది చెక్కలు కజ్జికాయలు. కజ్జికాయలు అయితే అయిపోయాయి, చెక్కలు ఉన్నాయి అవే తింటున్నారు. నేను చేస్తాను ఈసారి కజ్జికాయలు. సో నేను ఒకటి డిసైడ్ అయ్యాను, ప్రతి మంత్ మన బిజినెస్ అంటే బిజినెస్ రన్ అవుతూనే ఉంటుంది. బట్ ఏంది అంటే చాలామంది వ్లాగ్స్ కూడా అడుగుతున్నారు, ఎక్కువ షాపింగే ఉంటుందండి వీడియోలో, వ్లాగ్స్ కూడా పెట్టండి అని చెప్పి. అంటే ఒక సగం మంది అలా ఉంటే సగం మంది ఇలా ఉన్నారు. సో నేను ఇంకొకటి డిసైడ్ అయ్యాను, ఏమన్నా ఒకటి మనం షాపింగ్ ఏమన్నా కొత్త శారీ వచ్చినా, కొత్త స్టాక్ వచ్చినా, న్యూ స్టాక్ వచ్చినా, ఏదైనా మీరు తీసుకోవాలి అనుకున్న చే ఏమన్నా కొనుక్కోవాలి అనుకున్నా అంటే అంటే అదొక వీడియో ఇదొక వీడియో పెట్టాలని అయితే నేను డిసైడ్ అయిపోయానండి. సో ఇక్కడ డ్రెస్ చూసారు ఎంత బాగుంది అసలుకి. నాకు ఇది ఫేవరెట్ డ్రెస్ అండి. దగ్గర నుంచి అయితే ఇంకా బాగుంటుంది, క్లాస్ లుక్ ఉంటుంది అనమాట. మంచిగా అందంగా అనిపిస్తుంది ఈ డ్రెస్. ఈ చున్నీ కానీ ఈ త్రీ పీస్ సెట్ కదా, కరెక్ట్ ఫిట్టింగ్ అండి. మనకి రెడీమేడ్లో ఇప్పుడు అంటే మంచి బ్రాండెడ్ ఐటమ్స్లో కరెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. మిగిలిన దాంట్లో అంత ఫిట్టింగ్ అంత ఇదిగా ఏమీ ఉండదు. నాన్ బ్రాండెడ్ అయితే అంత ఫిట్టింగ్ అయితే ఏమీ ఉండదండి. రెడీమేడ్ అయితే అంటే బ్రాండెడ్ ఐటమ్స్లో ఉంటుందన్నమాట. హెయిర్కి మంచిగా హెయిర్ సీరం అప్లై చేసుకోండి. హెయిర్ సీరం అప్లై చేసుకుంటే అంటే జుట్టు ఒక తడి తడిగా ఒక ఎయిటీ పర్సెంట్ ఆరిపోయిన తర్వాత హెయిర్ సీరం అనేది అప్లై చేసుకుంటే హెయిర్ అనేది బాగుంటుంది, చిక్కులు లేకుండా నీట్గా. సో అంటే ఏదైనా ఒకటి ఈవినింగ్ టైం Vlog కానీ మార్నింగ్ టైం బిజినెస్ కానీ ఏదో ఒకటి, అంటే బిజినెస్ ఎప్పుడైనా మార్నింగ్ టైంలో షేర్ చేస్తేనే బెటర్ నా ఒపీనియన్ ప్రకారం. ఎందుకంటే పొద్దున్నుంచి అందరూ వీడియోలు చూస్తూ ఉంటారు కాబట్టి నచ్చిన వాళ్ళు మార్నింగ్ టైంలో కొనుక్కుంటారు. సో ఈవినింగ్ టైంలో Vlog అట్లా పెడదామని నేను అనుకుంటున్నాను అనమాట. సో మీరేమంటారు షూర్గా షేర్ చేయండి. అంటే మార్నింగ్ టైంలో వచ్చేసి ఏదన్నా ఒక business video, I mean saris తెచ్చినా డ్రెస్సెస్ తెచ్చినా, అంటే ప్రతిరోజు కొత్తవి రావాలంటే రావు కదా. సో వచ్చినవి షేర్ చేస్తాను షూర్గా. సో అట్లా విడివిడిగానే షేర్ చేద్దామని అయితే డిసైడ్ అయ్యానండి. అంటే నా ఉద్దేశాలు కొంచెం వేరుగా ఉంటాయి బిజినెస్ వాటన్నిటిలో. నేను ఏది పడితే అది తీసుకురానండి. నాకు మనసుకి బాగా నచ్చింది, జనాలు కూడా దీన్ని ఇష్టపడతారు అన్నప్పుడు తీసుకొస్తాను. కానీ నార్మల్గా అయితే తీసుకొని రానండి నేను, ఆషామాషిగా అయితే తీసుకొని రాను. మంచిగా బాగుంటేనే, అంటే అదొక న్యూ మోడల్ లాగా నాకు అనిపిస్తేనే తెస్తాను అనమాట. ఒక యూనిక్ మోడల్ లాగా ఉందంటేనే తెస్తాను, లేకపోతే తీసుకొని రానండి. అంటే నా మనసులో నా ఒపీనియన్ అలా ఉంటుందన్నమాట. మిగిలిందంతా ఏం లేదు కానీ నేను ఎక్కువ అలా ఆలోచిస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి అన్నం వంచేస్తున్నాను, నాన్న కూడా ఉన్నాడు కదా, అన్నం తిని. ఈరోజు అయితే ఏం చేసుకోలేదండి టిఫిన్, అలా ఏం చేసుకోలేదు. ఒక్కరోజు ఏం చెయ్యను నేనైతే టిఫిన్స్, అలాగా నార్మల్గా రైసే వండేస్తాను. కానీ రైస్ తక్కువ తింటాను, బట్ డైట్ మాత్రం మంచిగా ఫాలో అవుతూ ఉంటానండి. ఇంకొక విషయం చెప్పాను కదా, ఒక్కొక్క రోజు ఎలా ఉంటుందంటే ఏమీ చేయాలనిపించదండి, పని కూడా చేయాలనిపించదు. అలా డిమ్ముగా కూర్చొని ఉంటానన్నమాట. అంతా జీవితం అంతా అయిపోయింది దానిలాగా, ఏం లేదు ఇంక జీవితంలో చేయడానికి అన్నట్లు కూర్చొని ఉంటానండి. చాలా ఇన్స్పిరేషనల్ అంటారు నన్ను చాలామంది, కానీ ఒక్కొక్కసారి నేనే డీలా పడిపోతూ ఉంటాను. అంటే అన్నీ గుర్తొచ్చేస్తే అలా డీలా పడిపోతూ ఉంటానన్నమాట. అది అస్సలు ఒక్కొక్కసారి అలా ఉంటుందండి. ఒక్కొక్కసారి ఏం అర్థం కాదనమాట. ఏం చేస్తున్నాను ఏంటి అని ఏం అర్థం కాదు. సో చూసారా, మీకు అది చూపిస్తున్నాను, తీ వెళ్ళి పడిపోయి కింద పడిపోయింది పిండి. ఇంకా నయ్యం నేను అప్పుడే తడిగుడ్డ పెట్టేసుకొని వెళ్ళాను అనమాట స్నానానికి. తడిగుడ్డ కనుక పెట్టకుండా ఉన్నట్లయితే కింద చాలా దుమ్ముండేది. ఒక్కొక్కసారి వీడియోల్లో భలే ఫన్నీ ఫన్నీ మూమెంట్స్ అయితే జరుగుతూ ఉంటాయండి. వాటినే బ్లూపర్స్ అంటారనమాట. ఈరోజు ఏం చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదు. అయినా కూడా ఏంటో ఇంట్లో గగన్ యోమిక ఇష్టంగా తింటారు, నాన్న కూడా ఉన్నాడు కదా అని చెప్పి ఇక్కడ గులాబ్ జామ్ చేద్దామని చెప్పి ప్రిపరేషన్ అండి. పిండి ఇందాక పిండి కలిపేసుకొని వెళ్ళాను స్నానానికి. సో స్నానం నుంచి వచ్చాక చేద్దాము మొత్తం అంతా కలుపుదామని చెప్పి ఇంక ఇక్కడ నేను ఏదో కలుపుతున్నాను, నేను ఏదో ఉద్ధరిచ్చేస్తున్నాను అని చెప్పి యోమిక వచ్చేసింది. అస్సలు నిన్న అంతా కూడా అస్సలు ఇంట్రెస్ట్ లేదండి ఒక్కదాని మీద. ఇంట్రెస్ట్ లేకుండా ఏదన్నా చేసాము అంటే అది కరెక్ట్గా రాదు, అంటే జరగదన్నమాట. మనం ఇంట్రెస్ట్ లేకుండా ఏది చేయకూడదండి. మనకు ఒక దాని మీద ఇంట్రెస్ట్ ఉంటేనే, ఇప్పుడు ఎవరితోన్నా మాట్లాడాలన్నా కానీ ఒకళ్ళ మీద ఇంట్రెస్ట్ ఉంటేనే మాట్లాడాలి, లేకపోతే మనం ఎంత ప్రయత్నించినా కానీ అవతల వాళ్ళు మాట్లాడడానికి అవ్వదు. సో అట్లానే మనవి తీసుకెళ్ళి అవతల వాళ్ళ మీద రుద్దకూడదనమాట. నువ్వు అలానే ఉండాలి, నువ్వు అలానే చెయ్యాలి అని చెప్పి అలా చేస్తే కొన్నాళ్ళే ఆ బంధం నిలబడుతుంది, కొన్నాళ్ళు ఇంకా పోతుందన్నమాట. సో ఎప్పుడైనా ఇద్దరికి ఈక్వల్ క్వాలిటీస్, ఈక్వల్ అభిప్రాయాలు ఉంటేనే ఏదైనా జరుగుతుంది, కానీ లేకపోతే అసలు ఏమీ జరగదండి. ఈ లైఫ్లో నేను చాలా విషయాలు తెలుసుకున్నాను. నా ఈ సిక్స్ ఇయర్స్ మ్యారీడ్ లైఫ్లో బోల్డ్ అనే విషయాలు అయితే తెలుసుకున్నానండి. చెప్పాలి అంటే ఒక ఫిఫ్టీ ఇయర్స్ మీరు లైఫ్ని రన్ చేస్తే ఎలా తెలుసుకుంటారు, సేమ్ అట్లాగా తెలుసుకున్నాను అనమాట నేనైతే. సో నిజం చెప్పాలి అంటే చాలామందికి చాలా విషయాలు తెలియవండి. బిఫోర్ కూడా నాకు చాలా విషయాలు తెలియవన్నమాట. అవునా ఇలానా అన్నట్టే ఉండేదాన్ని. బట్ చాలామంది ఎక్కువగా ఏం ఆలోచిస్తూ ఉంటారంటే ఎక్కువ స్వార్థంతోనే ఆలోచిస్తారండి. ప్రతి ఒక్క పని చేస్తున్నామంటే ఏదో ఒక స్వార్థం ఉందనే అర్థం కదా. కానీ ఆ స్వార్థం అనేది ఎక్కువగా వెళ్ళకూడదండి. ఎంతవరకు ఉండాలో మినిమం మినిమం మాత్రమే ఉండాలి. ఎక్కువ వెళ్ళింది అంటే ఇంకా జీవితాలు నాశనం అయిపోతాయన్నమాట. సో అట్లానే అంటే నేను నా గురించి నేను మీకు చెప్పడం కాదు, కానీ నేను ఎలా ఆలోచిస్తాననేది మాత్రం చెప్తానండి. నేనైతే ఒకళ్ళ అంటే మెంటల్ టెన్షన్స్ అవన్నీ పెట్టుకోనండి. నిజంగా నేను వెనకమాల నుంచి మెంటల్ టెన్షన్స్ అవన్నీ నేను పడలేనన్నమాట. అవన్నీ అంటే ఎంత ఎంతైనా పెయిన్ అనుభవిస్తా కానీ మెంటల్ టెన్షన్స్ అయితే నేను పడను. అసలుకి ఆ ఛాన్స్ కూడా ఎవ్వరికీ ఇవ్వనండి.
ఎప్పుడు కూడా నా లైఫ్‌ని నేను పీస్‌ఫుల్‌గా గడపాలని అనుకుంటా. ఇంకొక విషయం, అప్పులు ఇవన్నీ అంటే నాకు చాలా భయం అండి నిజంగా. వెనకమాల నుంచి అప్పులుంటే ఎవరైనా అడుగుతారు మనల్ని. సో వీలైనంత వరకు నేను అప్పులు చేయకుండానే ఉంటానన్నమాట. అప్పులు చెయ్యను కూడా అండి. అప్పు చేశాము అంటే ఇంకా అది జీవితంలో మన దగ్గర నుంచి బోల్డు బోల్డు డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు. అలానే క్రెడిట్ కార్డ్స్ అంటే కూడా చాలా భయం అండి. ఎందుకంటే నా లైఫ్లో క్రెడిట్ కార్డ్ బిల్లు నేను చాలా కట్టాను. సో అందుకే నాకు క్రెడిట్ కార్డ్స్ అంటే చాలా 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 భయం అన్నమాట. నా క్రెడిట్ కార్డు మీద తీసి నేను అది డబ్బులు ఖర్చు పెట్టకుండా, సో ఇంక అట్లా అట్లా చాలా అయిపోయాయిలేండి. అందుకే నాకు క్రెడిట్ కార్డు చక్ర వడ్డీ వాడు అన్నీ వడ్డీలు వేసేస్తాడు. సో అందుకు నేను డ్రెస్ చూపిస్తున్నానండి మీకు. డ్రెస్ if ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసేయండి. ప్రైస్ వచ్చేసి eleven hundred and ninety nine. Shibori design చున్నీ వచ్చేస్తుంది, బాగుంటుంది, మంచి అఫీషియల్ లుక్ ఉంటుందన్నమాట. సో అట్లాగా మనకి ప్రశాంతమైన జీవితం గడపాలి అంటే మన జీవితంలో అన్నీ సక్రమంగా ఉండాలి అండి. సో అన్నీ ఉంటాయి. నేను అన్నీ కూడా ప్రీ ప్లానెడ్గా చేసుకుంటానండి. మెయిన్లీ మనీ విషయాలు, అప్పుల విషయాలు ఇవన్నీ ఇబ్బందులు పడకుండా చూసుకుంటా అనమాట. ప్లానింగ్ అంతా పర్ఫెక్ట్గానే ఉంటుంది. కానీ ఎంత ప్లానింగ్ పర్ఫెక్ట్గా ఉన్నా అందరి జీవితాల్లో హ్యాపీనెస్ మోర్ ఉండాలని లేదండి. సో అట్లానే ఒక్కొక్క రోజు అలా ఉంటానన్నమాట, ముడి ముడిగా ఉంటాను, అంతా బ్లాంక్ ఉంటుంది మైండ్ అంతా. సో అందుకే నిన్న అసలు ఏం వీడియో పెట్టలేదు, ఏం చేయలేదండి. ఫుల్ sad లో ఉన్నానన్నమాట నిన్న. సో అలా ఉండాలనేం లేదు, ప్రతిరోజు ప్రతిరోజు కూడాను కొత్త కొత్తగా డిఫరెంట్ డిఫరెంట్గా ఉండాలి. సో అందుకే కొంచెం గులాబ్ జామ్ కూడా మరీ అంత పర్ఫెక్ట్ అయితే ఏం రాలేదు, కానీ జస్ట్ నార్మల్గా అయితే వచ్చేసాయి. సో I hope ఇక గులాబ్ జామ్ తీయని వాటర్లో వేసేసాం, వేడివేడిగా ఉన్న చక్కెర పాకంలో అయితే వేసేసాను. I hope చాలా ఈజీనే అండి గులాబ్ జామ్స్ చేయడం, అంత పెద్ద కష్టమైతే ఏం కాదు. పిండి కలుపుకోవాలి, ఉండలు ఉండలుగా చేయాలి, ఆయిల్లో వేయించాలి, వేయించిన తర్వాత చక్కెర పాకంలో వేసేయాలి, అంతే, చాలా ఈజీ అన్నమాట. సో ఇదండి వీడియో. నిన్నైతే ఇలానే ఉన్నా నేను. I hope ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, టేక్ కేర్, జాగ్రత్త.